జోగయ్య అంతకుముందు పార్టీలో గెలిచాడు, కాంగ్రెస్లో కదా గెలిచినటువంటి హరిరామ జోగయ్య ఆ తర్వాత కాపు నాయకుడిని నేను అనే పాయింట్ వేసుకుని కూర్చున్నాక ఎప్పుడు గెలిచాడు?
హ్మ్. హ్మ్.
ఒక కుల పెద్ద, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరో గుప్తా అని ఉంటాడు వైశ్య సంఘం, లేకపోతే బ్రాహ్మణ సంఘంలో ఆ ద్రోణం రాజు ఉంటారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళు గెలిచేస్తారా?
హ్మ్.
ఎక్కడో ఎందుకు మందకృష్ణ మాదిగ ఎందుకు గెలవలేదండి?
హ్మ్.
ఎస్సీ నియోజకవర్గాల్లోనే పోటీ చేసింది, ఎందుకు గెలవలా?
హ్మ్. హ్మ్.
ఒక కులం పేరుతో వెళ్ళినప్పుడు నీ కులపు వాళ్ళు కూడా పూర్తిగా ఓటేయరు, అది తెలుసు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
అందుకనే అది కులం, నేనేం కులానికి ఇది కాదు అని చెప్పుకుంటూ వచ్చాను.
ఆయన గెలిచినట్టున్నారు కదా! ఆర్ కృష్ణయ్య ఎల్బీ నగర్ అప్పుడు.
అది కూడా తెలుగుదేశం పేరు, విడిగా పోటీ చేస్తే నథింగ్, ఆయన వల్ల కాదు.
తెలుగుదేశం. అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. అదే టీడీపీ నుంచి అప్పుడు ఎల్బీ నగర్‌కి గెలిచారు కదా!
పార్టీ, అందుకని పార్టీ సింబల్ అక్కడ.
అదేలే. హ్మ్.
ఇది పార్టీనే దాని బేస్డ్ మీద అన్నప్పుడు వర్కౌట్ కాదు. ఇప్పుడు ముద్రగడ లాంటి వాళ్ళకి జనసేనలోకి వస్తే ఫెచ్చింగ్ అవ్వచ్చు, విడిగా చేస్తే అవ్వదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే ముద్రగడ ఒకటేంటంటే ఇప్పుడు వీళ్ళందరినీ కూడా సంథింగ్ ఎవరో ఈ పెద్ద కాపులు వీళ్ళతో మాట్లాడారు. నేను అనుకోవడం ఏ బొలిశెట్టి సత్యానో, శివశంకర్, బొలిశెట్టి శ్రీనివాస్ ఇట్టంటి వాళ్ళు అందరూ వెళ్ళి కూర్చున్నట్టున్నారు, జ్యోతులు నెహ్రూ పెద్ద కాపులు అందరూ అని పార్టీ, ఇది వైసీపీ వ్యతిరేక పార్టీల్లో ఉన్నటువంటి కాపులు అందరూ వెళ్ళి కూర్చుని వాళ్ళని కన్విన్స్ చేసినట్టున్నారు, బాబు మన జీవితంలో ఇప్పుడే మనకు అవకాశం, ఇప్పుడు కనుక కాపు నాయకుడు మన పవన్ కళ్యాణ్ కనుక మనం కాపాడుకోకపోతే రేపు కాపులు అని మనం బ్యార్గెయిన్ చేయడానికి కూడా ఉండదు అని చెప్పినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని నువ్వు ఎక్కువ గొడవ చేయొద్దు.
అంటే మొదటి నుంచి కూడా ముద్రగడ వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం, వైసీపీ ఎంపీలు కూడా ఆయన వెళ్ళి కలవడం, కన్విన్స్ చేశారు అనేది. రీసెంట్‌గా కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్లారు అని. కానీ ఆయన ఎందుకో మరి ఎందుకు రిజెక్ట్ చేశారో ఏంటనేది ఒకటి కారణం ఏంటంటే, ఆల్రెడీ ఆయన కోరిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పిఠాపురం కానీ ఇవి తూర్పుగోదావరి జిల్లాలు, ఆ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటన అయితే జరిగిపోయింది. అంటే ఆయనకి ఛాన్స్ లేదు అనేది. మిగిలింది ఒక్కటే రాజమండ్రి ఎంపీ సీట్ ఏమో మేబీ ఆయన అడిగితే ఇస్తారని అన్నారు, ఏంటో తెలియదు. అది కూడా ఆయన వద్దన్నారు అనేది ఒక ప్రచారం. సీట్ లేదు కాబట్టి ఆయన కోరిన చోట ఆయనకు అవకాశం ఉండదు కాబట్టి ఇప్పుడు జనసేనలో చేరుతున్నారా? అదే కనుక జరిగితే ఆయన మొదటి నుంచి ఆయనకు ముద్ర రిజర్వేషన్ల మీద కాపుల తరపున పోరాటం చేసిన వ్యక్తిగా, దాని మీద రేపు చంద్రబాబు గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభంగా ఒక హామీ ఇవ్వగలరా?
ఇప్పుడు పెద్ద సమస్య.